తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ మిగులు బడ్జెట్ రాష్ట్రం ఇప్పుడు అప్పుల కుప్పగా మార్చారని రాజ్యసభలో బడ్జెట్పై చర్చ సందర్భంగా మాట్లాడారు. ఇక nirmala sitharaman ఇంకా ఏమన్నారో చూసేద్దాం. ఏపీ విభజన సమయం కానీ ఇప్పుడు అది అప్పుల కుప్పగా తయారైంది. నేను ఏ పార్టీని తప్పుపట్టడం లేదు. ఇందిరాగాంధీ గెలిచిన మెదక్ నియోజకవర్గంలో తొలుత రైల్వే స్టేషన్ను మోదీ ప్రభుత్వమే ఏర్పాటు చేసింది. రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని పునరుద్ధరించి మోదీ ప్రభుత్వమే. ఎరువుల ఉత్పత్తిలో రికార్డు స్థాయిలో పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యాన్ని పెంచాం. నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ఘనత ప్రధానిదే. అత్యద్భుతమైన పసుపు పండే ప్రాంతం నిజామాబాద్. తెలంగాణకు చేయూత అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జహీరాబాద్లో పారిశ్రామిక కారిడార్ని ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. వరంగల్లో P M Mitra Kakatiya mega textile park, Sammakka Sarakka గిరిజన విశ్వవిద్యాలయం, బీబీనగర్లో ఎయిమ్స్, రెండు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం, భారత్ మాల కింద నాలుగు గ్రీన్ కారిడార్లు, రైల్వేల అభివృద్ధి కోసం తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్ల బడ్జెట్ కేటాయింపు, ఏరుపాలెం నంబూరు మధ్య, మల్కాన్గిరి పాండురంగాపురం మధ్య ఏడు వందల యాభై మూడు మీటర్ల మల్కాన్గిరి పాండురంగాపురం మధ్య ఏడు వందల యాభై మూడు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే ట్రాక్ నిర్మాణం, ఐదు కొత్త వందే భారత్ ట్రైన్ల కేటాయింపు, నలభై railway station redevelopment, Swachh Bharat mission కింద ముప్పై ఒక్క లక్షల టాయిలెట్ల నిర్మాణం, నూట తొంభై తొమ్మిది జన ఔషధి కేంద్రాలను ఏర్పాటు, ఇలా చెప్పుకుంటే పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని వ్యాఖ్యానించారు.